నేను మీ సాగర్ని. సాగర్ లిన్సీ యాప్కు సాగర్ జెస్సీకి స్వాగతం సుస్వాగతం. మర్రి చెట్టు ఏడవ తరగతి పాఠం ఒకసారి గమనించినట్లయితే మిత్రులారా, మర్రి చెట్టు త్రిపురనేని గోపీచందు. మర్రి చెట్టు అనగానే మనకు త్రిపురనేని గోపీచంద్ ఎలాగొస్తారంటే ఇక్కడ త్రిప్పు అంటున్నా, మర్రి చెట్టు తిప్పు అని గోపిచంద్ అంటున్నాడు. మర్రి చెట్టు చుట్టూ త్రిప్పు, త్రిప్పు అనగా త్రిపురనేని గోపిచంద్ అని గుర్తుపెట్టుకోవచ్చు. ఈయన రాసిన రచనలు వచ్చేసి ధర్మబడ్డి, మమకారం, తండ్రి కొడుకులు, మాకు ఉన్నాయి స్వగతాలు, పోస్టు చేయని ఉత్తరాలు. వీటన్నిటిని సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకుందామంటే మర్రి చెట్టు కింద ఒక పోస్టు చేయని ఉత్తరం దొరికిందంట. గమనించాలా, మర్రి చెట్టు ఎందుకు పెట్టుకోవాలి మనం? ఓ మర్రి చెట్టు అంటే పాఠం కాబట్టి మర్రి చెట్టు కింద పోస్టు చేయని ఒక ఉత్తరం దొరికిందంట. ఆ ఉత్తరంలో ఏముందంటే గమనించాలి, అక్కడ తండ్రి కొడుకులు రాశారంట. ఆ ఉత్తరంలో తండ్రి కొడుకులు ఏమంటున్నారంటే మమకారంతో మాకు స్వాగతం పలికితే, ఏమండి ఆ మర్రి చెట్టు కింద దొరికిన ఉత్తరంలో ఏది మన పోస్ట్ చేయని ఉత్తరం దొరికింది. ఆ ఉత్తరంలో ఏమంటున్నాడు, తండ్రి కొడుకులు మమకారంతో మమకారంతో మాకు స్వాగతం పలికితే మేము ధర్మ వడ్డీ ఇస్తాము అని రాసిందంట. మళ్ళీ చెప్తున్నాను గమనించండి, ఇక్కడ మర్రి చెట్టు కింద పోస్ట్ చేయని ఒక ఉత్తరం దొరికితే అక్కడ తండ్రి కొడుకులు, ఆ ఉత్తరంలో తండ్రి కొడుకులు మమకారంతో మమకారంతో మాకు స్వాగతం పలికితే మేము ధర్మ వడ్డీ ఇస్తామని అంటున్నారంట. ఇటువంటి కోడింగ్ క్లాసులు సాగర్ లిన్సీ యాప్లో TET కు సంబంధించి ఈజీ అంటే ఈజీ వేలో నూట తొంభై తొమ్మిది రూపాయలకే ఉన్న ఈ రోజే మీరు తీసుకొని విజయం సాధించండి.